యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగుగాక. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మాకు ఒక రాజు కావాలని వాళ్ళు సాముయేలుని అడిగారు. అప్పటికే సమూయేలు ఇశ్రాయేలు రాజ్యానికి ఒక ప్రవక్తగా, ఒక న్యాయాధిపతిగా ఆయన ఉన్నాడు. రాజుగా ఆయన లేనప్పటికీ ఆ యొక్క దేశాన్ని, ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలిస్తున్నాడు. అంత మంచిగా వెళ్తున్న సాముయేలుని కాదని చెప్పి, అలాగే వాళ్ళు నమ్మిన యెహోవాను కాదని చెప్పి, వాళ్ళకి రాజుగా ఒక మనిషి కావాలని ఆర్భాటం పడారు. వాళ్ళందరూ పక్క రాజ్యానికి రాజు ఉన్నారు, పక్క దేశానికి రాజు ఉన్నాడు, మా దేశానికి రాజు లేడు అని చెప్పి వాళ్ళు సాముయేలు దగ్గరికి వచ్చి మొరపెట్టారు, అడిగారు. అప్పుడు సాముయేలు దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, సమూయేలు నువ్వెందుకు బాధపడుతున్నావు? బాధపడకు, వాళ్ళు నిన్ను దూరం పెట్టట్లేదు, నన్ను దూరం పెడుతున్నారు. కాబట్టి వాళ్ళ ఇష్టాన్ని కూడా నేను అనుమతిస్తున్నాను. కాబట్టి వాళ్ళు కోరినట్టు ఒక రాజుని ఏర్పాటు చేయు అని చెప్పారు. అలా సమూయేలు ఏర్పాటు చేయడానికి ఒక సౌలుని తీసుకొచ్చారు. సౌలు వాళ్ళందరికీ నచ్చారు. సౌలుకి వాళ్ళందరూ ఓటేశారు. అక్కడ ఒక ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్లో అందరూ ఇశ్రాయేలు ప్రజలు అందరూ తీసుకెళ్ళి అందరూ ఓటేశారు ఓటేశారు ఎవరికి? సౌలుకి. సరే, వాళ్ళు ఎన్నుకున్నారు, రాజుగా సౌలు అయ్యారు. సౌలు అయిన తర్వాత సౌలు పరిపాలన బాగుందా? ఏం బాగాలేదు. సౌలు పరిపాలన అస్సలే బాగాలేదు. అలా సౌలు పరిపాలన నడుస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలంతా అయ్యో మేము ఎందుకు ఎంచుకున్నాము అని తల కొట్టుకున్నారు. ఈనాడు కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి, రేపు ఎలక్షన్ ఉంది. కాబట్టి నా సహోదర, నా సహోదరి, మీరు ఎలక్షన్లో ఓటేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. కరెక్ట్ అయిన పర్సన్ని మీరు ఎన్నుకోండి. కరెక్ట్ అయిన పర్సన్ మీరు ఎన్నుకొని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక సీఎం ఉండొచ్చు, ఒక ప్రధానమంత్రి ఉండొచ్చు, ఎవరైనా కానీ మీరు ఎన్నుకోండి, కరెక్ట్ పర్సన్ ఎన్నుకోండి. మీ ఒక్క ఓటు చాలు అందరినీ మార్చగలదు. ఒక వ్యక్తికి తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వచ్చాయనుకోండి, సపోజ్కి ఉదాహరణగా మీ ఒక్క ఓటు ఉంటే నైంటీ నైన్లో ఆయనే గెలిచింది, అవునా? కాబట్టి ఒక్క ఓటు కూడా మార్చేస్తుంది. కాబట్టి ఏ ఓటు వేసేటప్పుడు మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. కుల మతాలు రాజకీయాలు, కుల మత రాజకీయాలని వీరన్నిటిని దూరంగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి. అందరినీ కలుసుకొని అన్ని మతాల వారిని కలుపుకొని వెళ్ళే వ్యక్తిని మీరు ఓటేయండి. కరెక్ట్ పర్సన్ని ఓటేయండి. ఒకే దాన్ని చూపించుకొని దాన్ని హైలైట్ చేసుకునే వాడిని ఎంచుకోకండి. మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కలిగి ఉన్న హక్కు ఏంటంటే ఓటు. కాబట్టి మీరు వేసే ఓటు కరెక్ట్గా వేయండి. ఆనాడు కూడా ఓటు వేసారు, ఎలక్షన్ చేసి ఎలక్షన్ అయినప్పుడు సౌలుని ఎంచుకున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. ఏమైంది చివరికి? సౌలు పరిపాలన ఏం బాగలేదు, అవునా లేదా? తర్వాత కరెక్ట్ పర్సన్ని దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆయన ఎవరో మీకు తెలుసు అందరికీ, దావీదు. దావీదు పరిపాలించిన యుగము స్వర్ణ యుగం. కాబట్టి మీరు ఎలక్షన్ వేసేటప్పుడు, ఓటు వేసేటప్పుడు కరెక్ట్ పర్సన్ వేయండి ఓటు. అది మీకు రాబోయే రోజుల్లో వాళ్ళు మీకు మీ పైన పరిపాలన చేస్తారు కాబట్టి ఆ పర్సన్ని మీరే ఎన్నుకోబోతున్నారు. రేపు పొద్దున్న మీరు ఎన్నుకొని ఆయన కరెక్ట్ పరిపాలన చేయనప్పుడు మీరే బాధపడతారు. కాబట్టి కరెక్ట్ పర్సన్ని ఎన్నుకోండి. ఆనాడు ఇస్రాయేల్ ప్రజలు చేసినట్టు ఎలక్షన్లో సౌలుని నిలబెట్టి లాస్ట్కి బాధపడ్డారు. కాబట్టి కరెక్ట్ పర్సన్ని మీరు ఎన్నుకోమని దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క ఆలోచన విధానంతో మీకు ఈ యొక్క మెసేజ్ని నేను చెప్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.